నల్ల గౌనేసాడు, నల్ల విగ్గి పెట్టాడు. ట్రైనింగ్ లేదు, ఏమీ లేదు. బాబు ఒకసారి అద్దం ఇస్తావన్నాను. ఆయన అంటాడు, ఏమండి నేనే చూడగా నాకే భయం వేస్తుంది, మరలా మీరు అద్దం చూస్తే పారిపోతాం అన్నాడు. వదిలే బాబు ఉంచేసుకున్న ఆయన అర్జెంటుకి బయటికి వెళ్ళాలన్నాను. ఇటు వెళ్ళమన్నాడండి. ఇటు వెళ్తూ ఉంటే బయట రెండు కుక్కలు రెడీగా ఉన్నాయి అక్కడ. అవి బాబోయ్ ఇక్కడ ఉన్నాయని పరిగెత్తానమ్మా, యమా స్పీడ్గా పరిగెత్తి వెళ్తే నాకు రంగు వేసినోడు ఆడి పారిపోతున్నాడు. ఆడెందుకు పారిపోతున్నాడో తెలియదు నాకు. సర్లేని ఆ మంతు ఇచ్చారు. ఆ మంతులో నిప్పులు ఉన్నాయి. యాపరట్టు ఇచ్చారు, సాంబ్రాణి ఇచ్చాడు. నేనే భయంకరంగా ఉంటే మా ఇల్లు పైకి ఇంకా భయంకరంగా ఉన్నాడు. ట్రైనింగ్ లేదు, ఏమీ లేదు. ఆ గురువుగారి దగ్గరికి వెళ్ళి ఏముండి భయం వేస్తుంది అన్నాను. ఏమవుతుంది నాన్న, వేసే అంటున్నాడు. ఏంటి వేసేది? ఓం రీం అంటున్నాడు. ఏమేయాలి? ఒకే ఏ శాతం పెట్టి చెప్పాలి కదా ముందు. అయ్యా మీరు బో మీరు పొగేస్తా ఉండగా మీ వెనకాల బాంబు పెడతాము ముందు చెప్పాలి. ఆడి చెప్పా పెట్టకుండా ఎప్పుడో చేశాడు. ఎంత లావు ఉందంటే బాంబు, అది తీసుకొచ్చి ఇందులో పెట్టాడు. నాకు తెలీదు. ఓం రీం పేలిపోయి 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 తుసు కాదు, తుసు అన్నం ఏంటి, పేలిపోయి బద్దలైపోయి అలా పైకి వెళ్ళిపోతున్నాను. అది ఎగిరే బాంబు అంటది. అప్పుడు కేకలు, బాబాయ్ కాపాడదే. మైకెట్టి బైక్ పట్టుకుని అంటున్నారు, ఏం పర్లేదు, అస్సలు నీవేమి కింద పడు, చుట్టూ ఏమెట్టేశావు, నెట్ ఎట్టేసావు, వల పెట్టేసావు అన్నారు. కానీ నిజంగా నేను ఆ రోజు నేను వల మీద పడితే ఈరోజు నేను సేవకు వచ్చేవాడిని చెప్పాలి మీరు. ఎందుకు అలా జరిగిందంటే పైనుంచి వచ్చిన వాడిని అక్కడ మధ్యలో ఊసుందండి, ఆ ఊసమే పడిపోయానండి. ఆ ఊస కసక్కున దిగిపోయి నడుములో నుంచి ఎన్ను పూసల నుంచి ఇలా బయటకు వచ్చేసింది ఊస. చాలా ప్రమాదం అయిపోయింది. వైజాగ్లో కేజీహెచ్ హాస్పిటల్, గవర్నమెంట్ హాస్పిటల్లో జాయిన్ చేశారు. ఆపరేషన్ థియేటర్లో తీసుకెళ్ళి నాకు మొత్తం పెట్టి ఆ ఊస బయటికి లాగేశారు. ఎక్స్రే తీస్తే ఎక్స్రేలో ఏమొచ్చింది తెలుసా? ఎన్ను పూస ఇరిగిపోయింది. బ్రతుకుతాడు.